అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం అభినయ గేయం రైన్ రైన్ గో అవే. పిల్లలు తమంతట తామే గేయాన్ని అభినయం చేస్తూ చెప్పాలి. కార్యకర్త పిల్లలు అందరూ చెప్తున్నారా లేదా అన్నది గమనించాలి. చెప్పని పిల్లలు చెప్పేలా ప్రోత్సహించాలి. ఇక్కడ కొంతమంది ఈ యాక్టివిటీ చేస్తున్నారు, చూద్దామా?
Rain, rain, go away, come again some other day. Little Johnny wants to play. Rain, rain, go away. Rain, rain, go away, come again some other day. Little Johnny wants to play. Rain, rain, go away.
Rhyme చెప్తా, చెప్పుకుందామా? ఆ రైన్ రే ఓ రైమ్ చెప్తా కానీ చెప్పుకుందామా? ఆ చెప్పమ్మా తల్లి, చెప్పు మానత.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. రండి, ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లల చేత ఈ అభినయ గేయాన్ని పాడిద్దాం. Thank you.